నితీ వీళ్ళతో పొత్తు పెట్టుకున్నాడు.
హ్మ్.
పెట్టుకుని సీఎం అయ్యాడు.
హ్మ్.
బీజేపీ తనకంటే నాలుగు సీట్లు ఎక్కువ సంపాదించి చిరాగ్ పాస్వాన్ పెట్టి
హ్మ్.
చిరాగ్ పాస్వాన్ విడిగా పోటీ చేయమని, దాంతో చిరాగ్ పాస్వాన్ విడిగా పోటీ చేయడంతో అతనికి ఒక్క సీటే వచ్చింది.
హ్మ్. హ్మ్.
కానీ నితీష్ కుమార్ అనేటటువంటి వ్యక్తికి ఏం కోపం వచ్చిందంటే తనని సెకండ్కు తొక్కేయడానికి అమిత్ షా వేసిన వ్యూహం అని కోపం వచ్చింది.
హ్మ్.
కాబట్టి నిదానంగా చూసి అటుకెళ్ళి వాళ్ళతో పొత్తు పెట్టుకున్నాడు. లాలూ ప్రసాద్ కూడా సీఎం మళ్ళీ ఇతనే తక్కువ, వాళ్ళకంటే కూడా వాళ్ళకి రాష్ట్రంలోనే అందరికంటే హైయెస్ట్ సీట్లు వచ్చినాయి.
హ్మ్.
బీజేపీకి ఎక్కువ సీట్లు వచ్చినా కూడా నితీష్నే సీఎం చేసి, అలాగే ఆర్జేడీకి ఎక్కువ సీట్లు ఉన్నా కూడా నితీష్నే సీఎం చేయడానికి ఒప్పుకుని ఇచ్చారు.
హ్మ్. హ్మ్.
కానీ మంత్రివర్గంలో అధిక మంత్రి పదవులు ఆర్జేడీ పొందింది.
హ్మ్.
ఇదే తేజస్వి యాదవ్ డిప్యూటీ సీఎం అయ్యాడు.
హ్మ్.
అప్పుడు జరిగిన దోపిడీ మళ్ళీ పాత జంగిల్ రాజుని గుర్తుకు తెచ్చారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
నడి రోడ్డు మీద దందాలు, నడి రోడ్డు మీద దోపిడీలు, లేకపోతే గనక ప్రతి దానికి డబ్బులు వసూలు చేయడాలు ఇవి.
హ్మ్. హ్మ్.
దాంతో పబ్లిక్ అర్థమయ్యే అర్జెంటుగా నితీష్ కుమార్కే దెబ్బ తగిలే పరిస్థితి వచ్చి మళ్ళీ పరిగెత్తుకుంటూ మోడీ దగ్గరకు వచ్చి మళ్ళీ పొత్తు పెట్టుకుని బీజేపీతో మళ్ళీ ప్రభుత్వాన్ని సీఎంగా తనే కొనసాగాడు, వాళ్ళ దాకా సాగాడు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ దఫా ఆ టెంపర్మెంట్ ప్రదర్శించలేదు. ఇది ఇంతకు ముందుకు మళ్ళీ నా చెప్పు చేతల్లో నడవాలి అనే టెంపర్మెంట్ ప్రదర్శించలే.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఈ ఈ దఫా ఇక అసలు అతను చేయడానికి కూడా అవకాశం లేకుండా చేశారు పబ్లిక్.
హ్మ్.
టూ థర్డ్ మెజార్టీతో భారతీయ జనతా పార్టీ నెంబర్ వన్ చేశారు ఈ ట్రిప్.
హ్మ్. హ్మ్.
నితీష్ కుమార్ని సెకండ్ ప్లేస్కి నెట్టారు.
హ్మ్.
ఆర్జేడీని అయితే థర్డ్ ప్లేస్ ఫోర్త్ ప్లేస్ అనే లెక్కను తీసుకొచ్చారు.
హ్మ్. హ్మ్.
ఆ స్థితికి దిగజార్చేశారు.
హ్మ్.
కాబట్టి ఇవాళ మళ్ళీ నితీష్ కుమార్ వెళ్ళి